మనందరితో. చివరికి ఒక మాట చెప్పనా, దేవుని సేవకుల దేవుని సేవకుల ఒక నాయకుడి నడిపింపులో మనందరం ముందుకు సాగుతూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా హల్లెలూయా, మంచిగా హల్లెలూయా. సేవకుడు ఆరోగ్యం తెలుసు కదా, రెండు రోజుల గ్రంథం. వీళ్ళని కాపాడుతున్నందుకు ముందు పాస్టర్ గారిని వేసేయమన్నాడు. కరువు వచ్చినందుకు పాస్టర్ గారు ప్రతి దానికి ఈయనే, ప్రతి దానికి ప్రతి దానికి. అమ్మో అసలు అమ్మ నేను దండం పెట్టి చెప్తున్నా, ఎవరి జోలికన్నా వెళ్ళను కానీ సేవకుల జోలికి మాత్రం వెళ్ళకండి. మన దీవెనయ్య గారు ఒక దైవజనుడు ఒక మాట చెప్తున్నా, భయం వేసింది. ఆయన అనుభవంలో ఆయన చూశారంట, సేవకునికి వ్యతిరేకంగా నిలబడిన వారికి మెతుకు లేకుండా చేశాడట దేవుడు. సమూయేలు పుస్తకంలో ఉంది ఆ మాట, సమూయేలు పుస్తకంలో ఆ మాట ఉంది. సమూయేలు నిలిచినంత కాలం ఫిలిష్తీయులకట యెహోవా హస్తం వ్యతిరేకంగా నిలబడిందట. ఏదో ఎవరో ఏదో అన్నారని ఏదో అనేత్తం కానీ సేవకుల కోసం మనం దాన్ని దాని లోతులు పుట్టుపూర్వత ఏమి తెలుసు అసలు మాట్లాడద్దు. ఎందుకంటే మన కోసం చేతులెత్తే దైవజనుడు, నిరంతరం దేవునితో సహవాసం చేసే దైవజనుడు, ఎప్పుడు పరలోకంతో కనెక్ట్ అయ్యే దైవజనుడు, తన జీవితాన్ని ప్రాణాన్ని చదువుని అన్నిటిని వదిలిపెట్టి కడుపు కట్టుకుని కన్నీరు కారుస్తూ మన కోసమే బలిపీఠం దగ్గర నిరంతరం గడుపుతూ చేతులెత్తే దైవజనుడు. ప్రాణం ఇద్దాం కానీ ప్రాణం తీయొద్దు. శివుని సేవకునితో పాటు నడవాలి. ఎందుకంటే అప్పుడు ఏంటంటే దేవుడు నిశ్చయముగా ఆ కృపతో మనల్ని ముందుకు నడిపించడం ప్రారంభిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరి గురించి వద్దు అసలు మనకి. అభిషక్తుని తాకుతున్న ఆ కుడి కన్నును తాకినట్టు అంటాడు. ఎగతాళి కూడా మాట్లాడుకోకూడదు మనం, ఎగతాళి కూడా వద్దు అసలు, వద్దు వద్దు, వాళ్ళ జోలికి వెళ్ళొద్దు.